Hello all, welcome to my channel Stories by Puri. ఇంక ఇలా లోపలికి ఎంటర్ అయిపోయాక మనకు ఫుల్ టైం పాస్ అవుతుంది అనమాట. ఎటు చూసినా షాప్సే. మీరు ఏం పర్చేస్ చేయాలన్నా మంచిగా కొనుక్కోవచ్చు. అమ్మాయిలకి కావాల్సిన మంచి మంచి జ్యువెలరీ ఐటమ్స్, యాక్సరీస్ అవన్నీ బాగున్నాయి. అలానే మంచి మంచి branded watches, shoes, clothing brands అన్నీ ఉన్నాయన్నమాట. మాకు కొంచెం షాపింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, కొంచెం ఓపిక ఉంది అనుకునే వాళ్ళైతే మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తారు ఈ పార్ట్ని. నాకు తెలిసినంత వరకు కొంచెం ప్రైసెస్ అయితే ఎక్కువే ఉంటాయి అనుకుంటా, మరి ఎయిర్పోర్ట్ లోపల కాబట్టి. ఒక చిన్న స్కూటర్ టాయ్ ఉంది అక్కడ, చాలా చిన్నది. ఎంత అని అడిగాను నిక్కు బాబుకి తీసుకుందామని, జస్ట్ 1500 చెప్పారు. ఇంకా అప్పుడు అర్థమైందనమాట, ఓహో ఇక్కడ ఏది తీసుకోవాలన్నా టూ మచ్ కాస్ట్లీ అని. సైలెంట్గా బయటకు వచ్చేసాం. మా వాడైతే తిరుగుతూనే ఉన్నాడు. ఫైనల్లీ అక్కడక్కడ మంచి మంచి పిక్స్ తీసుకొని ఇలా నడుస్తూ మన గేట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట.